Revanth Reddy accidental C M అని రేవంత్ రోజా చెప్తా
ఆ. రోజా రోజా ఏం చెప్పారండి?
revanth reddy accidental C M అని రోజా అంటున్నారు.
ఆ, రోజా గారి గురించి, రోజా డైమండ్ రాణి, ఆమెకు ఆమె ఆమె గురించి ఏం మాట్లాడతాం? ఆమెకు సీట్ వస్తుందో రాదో డౌటు. రే రోజా revanth reddy accidental C M కాదు, ఆమె ఆమె ఎవరి దగ్గర పనిచేస్తుందో ఆయన యాక్సిడెంట్ సీఎం. revanth reddy గారు ఫైటర్, ఫైటర్ revanth reddy గారు ఫైటర్, పోరాడైన యోధుడు. భారతదేశంలో ఇట్లాంటి యోధులు చాలా తక్కువ మంది ఉంటారు. ఈయన యోధుడు, ఈయన పోరాడి కష్టపడి తనేందో నిరూపించుకొని ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు. యాక్సిడెంటల్ సీఎం అయితే నాన్నగారు చనిపోతేనో, నాన్నగారు వారసత్వం వస్తేనో, ఇంకోటి వస్తేనో, నీలాగా పులుసు వండి పెడితేనో వస్తుంది. నువ్వు పులుసు వండి పెట్టావు కాబట్టి నువ్వు పులుసు పాపవు, నువ్వు నువ్వు వదిలేయి, నువ్వు రేపో మాపో మాజీ అవుతావు. ఆ మాజీ ఈ మాజీ కలిసి పెట్టి ఇక్కడ వచ్చి జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసుకుంటా, పగల జబర్దస్త్ షూటింగు, నైట్ పూట ఏమో మాజీలు కలిసి తాజాగా కేజీలు తెచ్చుకొని పులుసు వండుకొని పెట్టుకోను. అంతేగాని మా ముఖ్యమంత్రి అనే స్థాయి నీది కాదమ్మా తల్లి, నువ్వు ఈ స్థాయి కాదు, నువ్వు ఐటెం రానివి, నువ్వు ఐటెంలానే ఉండు.
మే ఒకటిన, నెక్స్ట్ మార్చ్ ఒకటిన అందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మేడిగడ్డ ఎక్కేస్తారు.
ఎందుకు మేము పగలగొట్టిన మేడిగడ్డ ఎట్లా చూసుకోవడానిక, మేము దోసుకున్న మేడిగడ్డ ఎట్లా ఉందో చూసుకోవడానిక, మేము బీటీలు బారిపోయిన మేడిగడ్డను చూసుకోవటానిక, అన్యాయం చేసిన కాళేశ్వరం చూసుకోవటానిక, అక్రమాలు చేసిన కాళేశ్వరంలో ఏమేమి తప్పులు ఎట్లా వస్తాయో దీనికి ఎట్లా ఆన్సర్ ఇవ్వాలని వాళ్ళ ఎమ్మెల్యేలని వాళ్ళందరినీ తీసుకొని చూపించటానిక? పగిలిపోయింది కదా, పగిలిపోయిందా? మేము పగలగొట్టామా? మా మా ముఖ్యమంత్రి గారు, మా ఎమ్మెల్యేలు, మా మంత్రులపై పగలగొట్టి మేము చూపించామా? మీరు కొట్టిన దాంట్లో పగిలిపోయింది, తప్పు ఒప్పుకోండి, దీన్ని బాగు చేయండి రా మా ప్రభు అని ముఖ్యమంత్రి గారిని కోరుకోండి. దాన్ని ఎట్లా రిపేర్ చేయాలో, దాన్ని ఎట్లా ఓవర్కమ్ కావాలో, దాని ప్రజలకు ఎట్లా న్యాయం చేయాలో ఆలోచిస్తున్నాం. కానీ మీరు మేడిగడ్డ చూస్తే ఏంది, పగిలిన మేడిగడ్డ అతుక్కుంటుందా ఎట్లా? ఎందుకు చూడండి, తప్పేముంది? మొన్నే రమ్మన్నారుగా ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని అందరినీ ప్రతి ఒక్కరిని ఆహ్వానించారు కదా. ఆ రోజు తప్పించుకొని ఈ రోజు వస్తా అంటే మీరు ఎప్పుడైనా రండి.
మిమ్మల్ని కూడా రమ్మంటారు ఇప్పుడు.
ఎవరిని?
మార్చి ఒకటిన సీఎం, మంత్రులు, కాంగ్రెస్
సీఎం సీఎం గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీలో ఆయన ఎంప్లాయ్ కాదు. బీఆర్ఎస్ వాళ్ళు ఈయన చెప్పినప్పుడు వాళ్ళు రావాలి. చెప్పండి, రోజు ముఖ్యమంత్రి గారు టైం తీసుకోండి, ముఖ్యమంత్రి గారు వాళ్ళు తీసుకుని పోతారు, మళ్ళా చూపిస్తారు. మా ప్రజాప్రతినిధులు అందరూ మా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అందరినీ తీసుకుని పోతారు. మీరు టైం చెప్పేందుకు రారు, ఆ ముఖ్య మార్చి ఒకటో తారీఖు ఏదో పని ఉందని చెప్తాం కాదు కదా. ఒకరోజు టైం పెట్టుకోండి, ముఖ్యమంత్రి గారిని రండి సార్ మేమేం తప్పు చేసాం చూపించమనండి, ఆయన పక్కాగా తీసుకుపోయి మీ అన్ని సమస్యలు చూపిస్తాడు మీకు ఆయన. Thank you అన్న, నమస్తే
మూడు పిల్లర్లకు పగుళ్ళు వస్తే మొత్తం ప్రాజెక్టునే కూలగొట్టాలని చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నాడు కేసీఆర్.
అన్నా. ఒక ఒకటి గుర్తుపెట్టుకున్నా, ఒంట్లో ఒక ఏలుకు షుగర్ వస్తే కాలు తీసేయరు, ఆ ఏలు తీసేస్తారు. ప్రాజెక్ట్ ఏం కూలగొట్టాలని చూడట్లేదు, దాన్ని రిపేర్ చేస్తే ఆ ఏలు తీసేస్తే పెరగకుండా చూస్తున్నారు. ఆ మూడు పిల్లలతో బాగవుతుందని, మూడు పిల్లలు బాగు చేస్తే బాగొద్దున్న వాళ్ళు రాసిమనండి. రేపొద్దున పెద్ద విపత్తు వస్తే కూడా మాదే బాధ్యతను రాసిమనండి. ఒకవేళ పొరపాటు మేడిగడ్డ పగిలిపోతే, మేడిగడ్డ పడిపోయి కొట్టుకోపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం బాధ్యతను రాసిమని చెప్పండి. వాళ్ళు చెప్పినట్టు చేస్తారు. రేపొద్దున లక్షల కోట్ల జనం, వేల మంది ప్రాణాలు, కొన్ని కోట్ల ఆస్తులు రెస్పాన్సిబిలిటీ ఎవరు? రాజ్యాంగం. ఎవరు రాజ్యాంగం, ఎవరు రెస్పాన్సిబిలిటీ? ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ. ఏది మంచో ఏది న్యాయమో అది చూస్తారు. మొత్తం పగిలిపో పనికి రానప్పుడు తీసేకేం చేస్తాం సార్? పని పనికి రానప్పుడు తీసేక ఏం చేస్తారు? పనికొస్తే పడగొట్టడానికి పిచ్చోళ్ళ ఇల్లు.
పడిగొస్తే ఇంతమందికి ఉపయోగపడేది ఉంటే ఎందుకు పడగొడతారు దాన్ని? మీరు తప్పు చేస్తున్నారు. మీరు మూడు పిల్లర్లు వస్తే, మనిషిలో మూడు పిల్లర్లు వస్తే దాన్ని రేపు మూడు పిల్లలు ముప్పై పిల్లర్లు కాకుండా దీన్ని అరికట్టాలి. లేకుంటే మూడు పిల్లర్లు రిపేర్ అయితే కథ ఉందంటే బాగొద్దు వాళ్ళు రాసిమనండి. ఈ మేడిగడ్డ, ఈ కాళేశ్వరం వల్ల ఏ నష్టం వచ్చినా, ఏ విపత్తు వచ్చినా, ఏదైనా బాధ్యత మాది అని రాసిమనండి. దాని ప్రకారం పోదాం. రేపైనా పొరపాటు జరగడం జరిగితే కొన్ని వేల ప్రాణాలు, లక్షల ప్రాణాలు పోతాయి, కొన్ని కోట్ల ఆస్తులు అన్యాయం అయిపోతాయి. ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ? నువ్వా కేటీఆర్ రెస్పాన్సిబిలిటీ?
పోటీలో ఉంటారా సార్? పోటీలో ఉంటారు.
మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తే అది, మా పార్టీ ఏది ఆశిస్తుంది. నేను కే revanth reddy గారు ముఖ్యమంత్రి అవటం, కాంగ్రెస్ పార్టీ అధికారం అవటంలో చాలా హ్యాపీగా ఉన్నా. మా పార్టీ ఏది ఇస్తే అది, కార్యకర్తగా సంతోషంగా ఉన్నా. రాబోయే పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని నేను చూసుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని ఆశపడుతున్నా. బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండంగా చేస్తాని బ్రహ్మాండంగా చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. Thank you అన్న.